ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ చాలామంది ఇటు బాగా చదవలేరు, అటు ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా ఎంజాయ్ అయితే చేయలేరు ఫ్రెండ్స్. ఇటు చదువుదామంటేనేమో ఇంట్రెస్ట్ రాదు, గట్టి చదువుదామంటే నిద్ర వస్తుంది, బోర్ అనిపిస్తుంటుంది. సో అటు మనం ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఏదైనా పార్క్ కానీ లేకుంటే సినిమా కానీ అటు వెళ్ళినా కానీ మనకు ధ్యాస అంతా చదువు మీదనే ఉంటుంది. అయ్యో నేను చదవకపోయినా ఈ విధంగా నేను ఎంజాయ్ చేస్తున్నాను అనిపిస్తుంటుంది. సో దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే మనం స్ట్రెస్ ఫ్రెండ్స్, అంటే స్ట్రెస్గా ఫీల్ అవ్వడం. సో మనము గోడ మీద రాసుకున్న టైం టేబుల్లో కానీ, మనం రాసుకున్నటువంటి నోట్బుక్లో రాసుకున్న టైం టేబుల్లో కానీ మన యొక్క టార్గెట్ అనేది చాలా ఎక్కువగా ఉండడం. సో అట్లా ఎక్కువగా ఉండడం వల్ల ఏం చేస్తామంటే దాన్ని అచీవ్ కాలేక అలసిపోయి మనం ఏం చేస్తామంటే మన మైండ్ అనేది స్ట్రెస్ ఫీల్ అయ్యి వేరే దానికి డైవర్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే సో మీ యొక్క టార్గెట్లని ఏవైతే అచీవబుల్ టార్గెట్స్ ఉంటో అవే పెట్టుకొని చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఏదైనా సబ్జెక్ట్ అర్థం కాకపోతే సో దానికి సంబంధించి యూట్యూబ్లో మీరు ఏ సెర్చ్ చేసినా కానీ బ్రహ్మాండమైనటువంటి వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. సో ఆ కంటెంట్ను ఉపయోగించుకోరు. అదేవిధంగా గూగుల్లో మీరు ఏది అడిగినా కానీ సమాధానం దొరుకుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఉన్నది, సో ఏఐ ఉన్నది, దాన్ని యూజ్ చేసుకొని చదవండి. దాని తర్వాత గూగుల్ లెన్స్ ఉన్నది, మనకు చదువుకు సహకరించేటటువంటి చాలా రకాల వస్తువులు మనం ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్. సో వాటన్నిటిని సద్వినియోగం చేసుకొని అర్థం కాని నేర్చుకొని చదవండి. కొన్ని కొన్ని డయాగ్రామ్స్ యూజ్ చేయండి. అట్లా చదివితే మీకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మనకు ఒక 40% రూల్ ఉన్నది ఫ్రెండ్స్. అంటే ఏదైనా ఒక పనిని మనం 40% వరకు దాటి చేసినాం అనుకో, తర్వాత చేయాలన్నటువంటి మోటివేషన్ ఆటోమేటిక్గా అదే వస్తుంది. తర్వాత ఆ పని అనేది ఆటోమేటిక్గా అయిపోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే సో మనం ఈ 40% దాటేటట్టు కొంచెం స్ట్రగుల్, అంటే స్టార్టింగ్లో చాలా స్ట్రగుల్ ఉంటుంది అనమాట. మనం ఒక గాడిలోకి పడనీకి, ఒక ఫామ్లోకి రానికి కొంచెం కుర్చీలలో కూర్చొని కొంచెం సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసినట్టయితే సో మనకు అదే ఫామ్లోకి వెళ్ళిపోయి మనం చదవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మిత్రులతోటి అంటే కంబైన్ స్టడీ చేయడం, తర్వాత కంబైన్ డిస్కస్ చేయడం వల్ల కూడా మనకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ పెరిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా డైలీ ఎగ్జామ్స్ ఇవ్వడం, డైలీ మీరు ఒక 1 అవర్ ఏదో ఒక ఎగ్జామ్స్ ఇచ్చారనుకో, అయ్యో మనకు తెలియని ప్రశ్నలు ఎన్ని ఉన్నాయే, మనం ఇంత చదవలేకపోతున్నామే అనేటటువంటిది అయితే మీకైతే కలిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇంకోటి మనం చదవాలనుకుంటే సో మన డేలో ఎర్లీగానే మనం యొక్క చదువు అనేది స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. అట్లీస్ట్ 5:30కు, 5 గంటలకు, 6 గంటలకు లేచి సో కాలకృత్యాలు తీసుకొని చదువుడు స్టార్ట్ చేసి ఫస్ట్ 1-2 అవర్స్ ఆ రోజు చదివేసారంటే నెక్స్ట్ ఆ రోజు మొత్తంలో మీరు ఎప్పుడు చదివినా చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ కలుగుతారు ఫ్రెండ్స్. మీరు 12 గంటల దాకా కనుక పుస్తకం పట్టలేదనుకో, 12, 1, 2 దాకా, దాని తర్వాత నువ్వు చదవాలన్నా చదివేటటువంటి ఇంట్రెస్ట్ అనేది రాదనమాట. అంటే తొందరలోనే చదివేటటువంటి అలవాటు అయితే నేర్చుకోండి. కొన్ని కొన్ని సందర్భాలలో మనకు చదివేటటువంటి ఇంట్రెస్ట్ రాదు ఫ్రెండ్స్. సో ఉదాహరణకి మనం ఒక 2.5 గంటల సినిమా చూసి వచ్చినాం అనుకో, 2.5 గంటల సినిమా తర్వాత ఏ సినిమా అయిపోయినా కొంచెం చదువుదాం అనుకుంటాం, కానీ చదివేటటువంటి ఇంట్రెస్ట్ రాదు. మనం ఒక 2 అవర్స్ 3 అవర్స్ షాపింగ్ చేసి వచ్చినాం అనుకో, షాపింగ్ ఏందో కానీ చూస్తూ ఉంటే మనము తక్కువ దూరమే తిరిగినా కానీ కాళ్ళు అయితే గుంజుతాయి ఫ్రెండ్స్. ఎక్కువ అలసిపోయినట్టు అనిపిస్తుంటుంది షాపింగ్ వచ్చినప్పుడు, టైర్డ్ అయిపోతాం, చదవలేము. అదేవిధంగా బయట బాస్కెట్ బాల్ ఆడడము, లేకుంటే షటిల్ ఆడడము, లేకుంటే క్రికెట్ ఆడడము అనుకో కొంతమంది వెళ్తారు, బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళి వచ్చిన దాని తర్వాత చదువుదాం అనుకుంటాం, వచ్చినాక అలసిపోతాం, చదవలేం ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఏమనుకుంటామంటే ఐపీఎల్ మ్యాచ్ చూసేటప్పుడు ఫస్ట్ మొబైల్లో స్కోర్ చూసి రే మ్యాచ్ ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అని చెప్పేసి ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ చేసి ఒక 5 ఓవర్ చూద్దాం అనుకుంటాం. 5 నుంచి 10 అయిపోతే, 10 నుంచి 15 అవుతుంది, 20 ఓవర్ దాకా చూస్తాం. తర్వాత నెక్స్ట్ వాళ్ళ బ్యాటింగ్ చూడాలనిపిస్తుంటుంది. సో అట్లా ఐపీఎల్ మ్యాచ్ అంతా చూసేస్తాం. అట్లా కూడా మనం చదవలేం ఫ్రెండ్స్. సో ఈ మగపిల్లలను ముఖ్యంగా అడిక్ట్ అయ్యే క్రికెట్కి కొంచెం దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మొబైల్ అంటే మనం చదివేటప్పుడు ఏమనిపిస్తుంటుంది అంటే అరే బాగా హెడేక్ అనిపిస్తుంది, జస్ట్ మొబైల్లోకి ఇట్లా వెళ్ళి ఒక చిన్న కొంచెం రిలీఫ్ కోసం మ్యూజిక్ లేకుంటే షార్ట్ వీడియోస్ ఏదో చూద్దాం అనుకుంటాం. ఒకదాని తర్వాత ఒకటి క్యూలో ఉంటే అవి రెడీగా వాళ్ళంతా రాసేటటువంటి ఆల్గారిథం ఏదైనా ఉంటుంది అంటే మనం ఏ విధంగా సెర్చ్ చేస్తున్నాం, వాళ్ళ యొక్క మన యొక్క సైకాలజీకి అనుగుణంగా వాళ్ళ వీడియోస్ అయితే మనకు మన ముందు ఉంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకని అట్లాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం, మనం తెలియకుండానే ఒక 3-4 గంటలు మొబైల్లో అయితే వేస్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇట్లా మనం చదవాలనుకున్నా చదవలేమన్నమాట. ఇంకోటి నేను ఇది చాలాసార్లు చెప్పిన, మనము టైట్గా తిన్నప్పుడు అంటే నాన్ వెజ్ తోటి చికెను మటను మంచిగా తినాల్సిన దానికంటే కొంచెం అతిగా తిన్నప్పుడు కూడా చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది రాదు ఫ్రెండ్స్. అంటే మితమైనటువంటి ఆహారమే చాలా చాలా మంచిది అనమాట. ఇంకోటి డైలీ ఒకే సబ్జెక్ట్ చదువుదాం అనుకున్నాం అనుకో, ఏమనిపిస్తుంటుంది అంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంటుంది. సో దానికంటే బెటరు డైలీ ఒక 2-3 సబ్జెక్టు కలుపుకొని చదవడం అనేది చాలా చాలా మంచిది.
సో మీరు ఏ పని చేసినా ఫస్ట్ చదివే, చదివిన తర్వాతనే పని చేయాలి. తర్వాత డైరీ రెగ్యులర్గా రాసుకోవాలి, డైలీ ఎగ్జామ్స్ ఇవ్వాలి. ఈరోజు మీరు ఏం చేసారో ఒక్కసారి నైట్ నిద్రపోయేటప్పుడు ఒకసారి మననం చేసుకోవాలి, అయ్యో ఇట్లా చదివినా నెమరు వేసుకోవాలన్నమాట. సో ఇవి కొన్ని అలవాట్లు మిమ్మల్ని ఖచ్చితంగా మార్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.